డిఎస్సికి సంబంధించి అనేకమైనటువంటి పోరాటాలు అటు కౌన్సిల్లో కానీ ప్రతి వేదికలో కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కింద స్థాయి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ మెగా డిఎస్సి మొదటి సంతకం పెట్టినారు. దాని గురించి ఏమైంది, నిరుద్యోగులంతా కూడా ఇబ్బంది పడతా ఉన్నారని పదే పదే ఆవేశాన్ని వాళ్ళ యొక్క బాధని వెల్లబుచ్చిన తర్వాత ఎట్టకేలకు ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడానికి వారు ఈరోజు ప్రకటించడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి కొన్ని వాస్తవాల్ని ఏదైతే ఈరోజు ఆరు లక్షల మంది నిరుద్యోగులు ఏదైతే బాధపడతా ఉన్నారో దీనికి సంబంధించి ఈ ప్రాసెస్లో జరిగినటువంటి ఇబ్బందులు కానీ భవిష్యత్తులో ఏ విధమైనటువంటి ఇబ్బందులు వస్తాయన్నది వాళ్ళ యొక్క ఆవేదనని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి, అలానే ఈ ప్రాసెస్ పూర్తయ్యే వరకు కూడా వైఎస్ఆర్సీపీ జాగ్రత్తగా ఉంటూ ప్రభుత్వం ఎక్కడైనా కూడా దీంట్లో డీవియేషన్స్ కానీ ఏదైనా ఇబ్బందులు కానీ క్రియేట్ చేస్తే వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ కూడా ప్రభుత్వాన్ని నిలదీయడానికి కానీ ఈ ఏదైతే చెప్పిందో అది ఫుల్ఫిల్ అయ్యేంత వరకు కూడా వైఎస్ఆర్సీపీ బాధ్యతగా ఉంటుంది, ప్రజల పక్షాన నిరుద్యోగుల పక్షాన జాగ్రత్తగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ప్రధానంగా మొట్టమొదటి క్యాబినెట్లో ఈ మెగా డిఎస్సికి సంబంధించి సంతకం కూడా పెట్టడం జరిగింది. సుమారుగా పదకొండు నెలలు పూర్తయింది. ఈ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి బర్త్డే. ఈ బర్త్డే గిఫ్ట్గా ఆయన నోటిఫికేషన్ ఇవ్వడానికి సుమారుగా పదకొండు నెలల పాటు ఈ ఆరు లక్షల మందిని వెయిట్ చేయించినారా అన్నది ఈరోజు ఆరు లక్షల మంది నిరుద్యోగులు కూడా బాధపడతా ఉన్నారు. ఈ బర్త్డే గిఫ్ట్గా ఇవ్వడానికైనా ఈ పదకొండు నెలలు వెయిట్ చేయడం అన్నది ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా ఉన్నటువంటి అనుమానం. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్నాలుగున క్యాబినెట్లో మొట్టమొదటి సంతకంగా ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి సుమారుగా పదహారు వేల మూడు వందల యాభై ఏడు పోస్టులకు సంబంధించి ఆయన ఆ రోజు సంతకం పెట్టారు. వెంటనే మేము దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇస్తాం, వెంటనే ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసి ఎంప్లాయీస్ అందరికి కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అయితే వెంటనే ఏం చెప్పినారంటే రెండు రోజుల తర్వాత దీనికి సంబంధించి టెట్ని మరలా నిర్వహించాలా, టెట్ నిర్వహించిన తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పినారు. కానీ యాక్చువల్గా ఇక్కడ ఒక పెద్ద మోసం ఏంటంటే అదే జూన్ నెలలోనే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి టెట్ సంబంధించినటువంటి రిజల్ట్ ఆ జూన్ నెలలోనే వచ్చింది. మరలా టెట్ నిర్వహించాలా అనడమే పెద్ద మోసం. సరే, ఆ టెట్ కూడా నిర్వహించినారు. నవంబర్ నాలుగవ తారీఖున ఆ టెట్కి సంబంధించినటువంటి రిజల్ట్ ఇచ్చి నవంబర్ ఆరవ తారీఖున మేము డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి నవంబర్ నాలుగో తారీఖున ప్రకటించినారు. అయితే ఒక్క రోజుకు ముందు నవంబర్ ఐదవ తేదీన మళ్ళా ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటిది ఒక ఒక వ్యక్తి దగ్గర మళ్ళీ దానికి సంబంధించి కోర్టులో వేయించి ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి పూర్తిగా ఈ బిల్లు పాస్ అయిన తర్వాత ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి ఇచ్చిందే పదహారు వేల పోస్టులు కేవలం. దీనికి సంబంధించి కూడా ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లు వచ్చిన తర్వాత మాత్రమే ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి మళ్ళా రెండోసారి మెలుగు పెట్టినారు. అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ ప్రతిరోజు కూడా పోరాడుతూనే ఉంది. కౌన్సిల్లో కానీ చట్టసభల్లో కానీ ప్రతి దగ్గర కూడా డిఎస్సిని ఎప్పుడు నిర్వహిస్తారని పదే పదే వైఎస్ఆర్సీపీ ప్రశ్నిస్తూనే ఉంది. దీనికి సంబంధించి ఈ గొడవలన్నీ కూడా చేస్తా ఉన్న తర్వాత, ఈ నిరుద్యోగ పక్షాన పోరాడుతూ ఉన్న తర్వాత నాలుగు రోజుల క్రితం అంటే మొన్న గురువారం రోజున ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఒక ఆర్డినెన్స్ని తీసుకొని వచ్చి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సందర్భంగా ఈ రోజున ఈ నోటిఫికేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే నోటిఫికేషన్ ఇవ్వడం అన్నది ఒక పక్క కొంత ఆనందమే అయినా కూడా ఈ ఆరు లక్షల మంది సుమారుగా నిరుద్యోగులందరూ కూడా కొంత ఆవేదన చెందుతూ ఉన్నారు. అసలు వీళ్ళ యొక్క సిస్టమ్ చూస్తూ ఉంటే గడిచిన పదకొండు నెలలుగా వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, పోస్ట్పోన్మెంట్స్ కానీ, కావాలని కోర్టులకు వేయించడం కానీ, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో కూడా ఈ డిఎస్సి ప్రాసెస్ని పూర్తి స్థాయిలో కరెక్ట్గా కంప్లీట్ చేస్తారన్న నమ్మకం ఈరోజు నిరుద్యోగుల్లో కనిపించట్లా. అందులో భాగంగానే YSRCP వాళ్ళ ఆవేదనని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి చేసే ప్రయత్నంలోనే ఈరోజు ప్రెస్ మీట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా నేనేం మీకేం చెప్తున్నానంటే, దీనికి సంబంధించి స్కూల్స్ తెరిచే రోజుకి జూన్ ఒకటో తారీఖు కల్లా డిఎస్సిని కంప్లీట్ చేసి ఈ పదహారు వేల చిల్లర పోస్టులు అన్నింటినీ కూడా ఈ జాబ్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది అని లోకేష్ కానీ అట్లనే చంద్రబాబు నాయుడు గారు కానీ పదే పదే ఇటీవల కాలంలో చెప్తా వస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నాలుగు రోజుల క్రితం ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లుని తీసుకొని వచ్చినారు. అయితే ఇక్కడ ఎవరైతే వర్గీకరణ కోసం పోరాడినారో వాళ్ళకు కూడా ఈరోజు ఆ వర్గీకరణ సంబంధించినటువంటి ఆర్డినెన్స్లో కొన్ని అనుమానాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఆర్ఓఆర్ అంటే రిజర్వేషన్ పాలసీ దాంట్లో సిస్టంలో కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఇవన్నీ క్లారిఫై కాకుండానే ఇమీడియట్గా ఈ డిఎస్సిని తీసుకొచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు మాకు కలుగుతాయని చెప్పి వాళ్ళే డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ ఇన్ని తక్కువ పోస్టులకి సుమారుగా పదిహేను పదహారు వేల పోస్టులు మాత్రమే ఈరోజు అనౌన్స్ చేస్తూ ఉంటే దీనికి సంబంధించి ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లు అయితేనే దీన్ని పెట్టాలా అని చెప్పి దాన్ని లింక్ చేయడం దేనికి, దీనికోసం సంవత్సరాల తరబడి వెయిట్ చేయడం కూడా అనవసరం కదా అనే అభిప్రాయాన్ని కూడా ఈరోజు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అయితే నేను ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మీకు మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. ఈరోజు ఏప్రిల్ ఇరవయో తారీఖున డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినారు. అయితే జూన్ ఆరో తారీఖున ఎగ్జామినేషన్ సిస్టమ్ పెడుతున్నారు డిఎస్సికి సంబంధించి. జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు, అంటే జూన్ ఒకటో తారీఖున పోస్టులు ఇస్తామని చెప్పి జూన్ ఆరున ఎగ్జామినేషన్ స్టార్ట్ చేసి జూలై ఆరు వరకు ఒక్క నెల పాటు సుమారుగా ఇప్పుడు దాకా ఎక్కడా కూడా డిఎస్సి చరిత్రలో one month examinations D S C exam పెట్టడం అనేది ఎక్కడా లేదు. ఒక్క నెల రోజులు జూలై ఆరో తేదీ దాకా ఈ ఎగ్జామినేషన్ సిస్టమ్ని కంటిన్యూ చేసి అక్కడి నుంచి ఒక one week one week one week postpone చేసుకుంటా ఆగస్టు దాకా ఈ షెడ్యూల్ అంతా కూడా ఈరోజు ప్రకటించడం జరిగింది. ఇక్కడ కూడా మీకు ఇంకొక విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆగస్టు దాకా కూడా వాళ్ళు ఈరోజు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఎగ్జామినేషన్ రిజల్ట్ ఇస్తామని మాత్రమే ఆ రోజు దాకా కూడా చెప్పినారు. ఇంకా అక్కడి నుంచి జరిగే ప్రాసెస్ని ఎప్పటి లోపల నియామకాలు పూర్తి చేస్తాం, ఎప్పటి లోపల ఆర్డర్స్ ఇస్తామని అన్న విషయాన్ని మాత్రం ఈరోజు ఎక్కడా కూడా స్పష్టంగా వాళ్ళు చెప్పాల. ఇటువంటి నోటిఫికేషన్ మనం ఎక్కడా కూడా చూడలేం. ఓన్లీ ఎగ్జామినేషన్ నిర్వహించడం మాత్రమే, అంతటితోనే మా పని అయిపోయింది అన్నట్టుగా ఆల్మోస్ట్ ఆగస్టు ఫస్ట్ వీక్ దాకా కూడా షెడ్యూల్ ఇచ్చి ఆ రోజుతో మేము రిజల్ట్ ఇస్తామని చెప్పి చెప్పినారు. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. టీచర్స్కి సంబంధించి మే నెలలోనే అన్నింటినీ కూడా, అంటే ఈ ట్రాన్స్ఫర్స్ అన్నింటినీ కూడా పూర్తి చేస్తామంటున్నారు. మే నెలలో ట్రాన్స్ఫర్స్ చేసేటప్పుడు సుమారుగా ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఈ రోజు మనకు డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా వ్యాకెన్సీస్ కనుక ఉండే పని అయితే వాటన్నిటిని కూడా బ్లాక్ చేయకుండానే ఇస్తామని చెప్పి కమిషనర్ నేను చెప్పినారు, మంచి మాటే. అయితే బ్లాక్ చేయకుండా ఈ ట్రాన్స్ఫర్స్ అన్ని కూడా ఇచ్చినప్పుడు కంప్లీట్గా ఈ ట్రాన్స్ఫర్స్ విషయంలో రీమోట్లో ఉండేటువంటి స్కూల్స్ అన్నీ కూడా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించి రీమోట్ స్కూల్స్ అన్నీ కూడా వ్యాకెంట్గా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. మరి ఆ అవన్నీ కూడా వీళ్ళు సుమారుగా ఆగస్టులోనే సెప్టెంబర్లోనో, అంటే ఆగస్టుకు ప్రాసెస్ అయిపోతే ఎప్పుడో సెప్టెంబర్లో నియామకాలు చేసే పని అయితే అప్పటిదాకా కూడా ఈ స్కూల్స్ నిర్వహించే అవకాశం ఉందా లేదా, అసలు వీళ్ళకి చిత్తశుద్ధి ఉందా అంటే ఈ ప్రాసెస్ అంతా కనుక చూస్తుంటే సెప్టెంబర్ దాకా కూడా వీటన్నిటిని కూడా పూర్తి చేయకుండా ఉండడం అంటే అసలు ఈ ప్రాసెస్ని వీళ్ళకి కంప్లీట్ చేయాలన్న ఆలోచన ఉందా? జూన్ లోపలనే నియామకాలు పూర్తి చేసి స్కూల్స్కి ఇబ్బంది లేకుండా స్టార్ట్ చేయాల్సింది పోయి సెప్టెంబర్ దాకా కూడా మేము దీన్ని కంటిన్యూ చేస్తామని చెప్తే అసలు ఈ ప్రాసెస్ని కంటిన్యూ కంప్లీట్ చేయాలన్న ఆలోచన ప్రభుత్వానికి ఎక్కడా కూడా ఉన్నట్టుగా కూడా కనిపించట్లా. ఇంకపోతే ప్రధానమైనటువంటి ఇంకొక పాయింట్ కూడా ఈరోజు ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా చెప్తా ఉన్నటువంటి ఒక అంశాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. పదకొండు నెలల క్రితం జూన్ పద్నాలుగో తారీఖున రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు ఆ రోజు ఫస్ట్ సంతకం పెట్టినారు. కరెక్ట్గా పదకొండు నెలల తర్వాత ఈ రోజుకి కూడా అదే పదహారు వేల మూడు వందల నలభై ఏడు వ్యాకన్సీస్ ఉన్నాయి. ఆ పదహారు వేల మూడు వందల నలభై ఏడు వ్యాకన్సీస్కి సంబంధించి డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తా ఉన్నామని చెప్పినారు. ఈ పదకొండు నెలల కాలంలో ఎన్ని వేల మంది రిటైర్ అయి ఉంటారు, ఎన్ని మార్పులు జరుగుంటాయి. అదేవిధంగా ప్రధానంగా G O number one one seven, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు G O number one one seven ద్వారా ప్రభుత్వ విద్యా వ్యవస్థని ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థగా మూడవ తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్తో చెప్పించి ప్రతి స్కూల్ని కూడా ఒక ఇంటర్నేషనల్ స్కూల్గా తయారు చేయాలన్న ఆలోచనతో ఆ రోజు G O number one one seven తీసుకొని వస్తే దాన్ని ఒక భూతద్దంలాగా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారిని చెప్పడం, వన్ వన్ సెవెన్ జీవోలో ఏమున్నాయో కూడా వాళ్ళకి తెలియదు స్పష్టంగా. ఆ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేస్తామని చెప్పి ఒక అందరికీ కూడా ఒక భ్రాంతిని కలిగించినారు. అయితే వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయకుండా ఆ వన్ వన్ సెవెన్ జీవో ప్లేస్లో కొత్త మెమోని ఒక దాన్ని తీసుకొని వచ్చినారు. ఈ మెమో వల్ల ఈరోజు ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఈరోజు విద్యా వ్యవస్థ వెళ్ళిపోతా ఉందంటే నేను కొన్ని పాయింట్స్ మాత్రమే మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. సుమారుగా పంతొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఒక్క ప్రైమరీ స్కూల్స్ వాటి ఉనికిని కోల్పోయి ఫౌండేషన్ స్కూల్స్గా పడిపోయే పరిస్థితి ఈరోజు వీళ్ళు తీసుకొచ్చినటువంటి కొత్త మెమో వల్ల ఏర్పడే పరిస్థితి ఉంది. అంటే వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఒక్క పంచాయతీకి ఒక్క మోడల్ ప్రైమరీ స్కూల్ కానీ లేదా బేసిక్ ప్రైమరీ స్కూల్ కానీ పెడతామని చెప్తా ఉన్నారు. మనకున్నటువంటి సుమారుగా ముప్పై ఒక్క వేల చిల్లర ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి. వాటిల్లో కేవలం పంచాయతీకి ఒక్క స్కూలే ప్రైమరీ స్కూలే కనుక పెట్టగలిగితే అది మోడల్ ప్రైమరీ స్కూల్ కావచ్చు, లేదనుకుంటే బేసిక్ ప్రైమరీ స్కూల్ కావచ్చు. సుమారుగా పంతొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఒక్క ప్రైమరీ స్కూల్స్ ఫౌండేషన్ స్కూల్స్గా పడిపోయేదానికి అవకాశం ఉంది. ఇది ఒక పెద్ద ప్రమాదం అయ్యే అవకాశం కూడా ఉంది. ఇకపోతే రెండోది, అసలు అప్పర్ ప్రైమరీ వ్యవస్థనే లేకుండా తీసేస్తామని చెప్తున్నారు. మూడు వేల నూట యాభై ఆరు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఉంటే వాటిల్లో సుమారుగా వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారమే ఎయిటీ త్రీ పర్సెంట్ స్కూల్స్లో ఆరు ఏడు ఎనిమిది తరగతులు అరవై మంది కంటే తక్కువ విద్యార్థులు ఉన్నారన్నారు. మరి ఈ eighty three percent upper primary schools అన్నీ కూడా ఫౌండేషన్ స్కూల్స్ గానో లేదా ప్రైమరీ స్కూల్స్ గానో పడిపోయేదానికి వారు ఇచ్చినటువంటి మెమో ద్వారా స్పష్టంగా కూడా వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. కేవలం సెవెంటీన్ పర్సెంట్ స్కూల్స్ను మాత్రమే హై స్కూల్స్గా అప్గ్రేడ్ చేస్తామని చెప్పినారు. ఇకపోతే సుమారుగా ఫైవ్ టెన్ హై స్కూల్ ప్లస్ల్ని ఎక్కడైతే గ్రామీణ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా జూనియర్ కాలేజీలు కానీ ఇంటర్మీడియట్ వ్యవస్థ కానీ అందుబాటులో ఉండాలన్న ఆలోచనతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు హై స్కూల్ ప్లస్ హై స్కూల్లోనే ఇంటర్మీడియట్ వరకు ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలన్న ఆలోచనతో ఆయన హై స్కూల్ ప్లస్ వ్యవస్థను తీసుకొని వస్తే ఆ ఐదు వందల పది హై స్కూల్స్ ప్లస్ మొత్తాన్ని కూడా ఈ రోజు రద్దు చేస్తాం చేస్తామని చెప్పి కూడా వాళ్ళు ప్రకటించినారు. సుమారుగా మనం ఆ రోజు వారందరికీ కూడా పద్దెనిమిది వందల మంది దాకా పీజీటీలుగా ప్రమోషన్స్ ఇచ్చినాం. వారందరూ కూడా ఈ రోజు హై స్కూల్ ప్లస్ల్లో కొనసాగుతూ ఉన్నారు. మరి ఈ రోజు ఐదు వందల పది హై స్కూల్ ప్లస్ల్ని రద్దు చేస్తామని చెప్తున్నారు. దానికి సంబంధించి YSRCP తరఫున పోరాటం చేస్తే ఈ ఒక్క సంవత్సరం వరకు అందులో రెండు వందల తొంభై హై స్కూల్ ప్లస్లను మాత్రమే కొనసాగిస్తామని చెప్పి మొన్న అది కూడా ఒక డౌట్గా చెప్తా ఉన్నారు. మొత్తానికి మాత్రం ఈ సంవత్సరమో వచ్చే సంవత్సరమో ఈ ఫైవ్ టెన్ హై స్కూల్ ప్లస్లను అందరినీ కూడా క్యాన్సిల్ చేసే పరిస్థితి ఉంది. అదేవిధంగా వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేసిన దానివల్ల స్కూల్ అసిస్టెంట్స్గా ప్రమోషన్ పొందినటువంటి ఎనిమిది వేల మంది పరిస్థితి కూడా ఈరోజు ప్రశ్నార్థకమైంది. ఈ విధంగా టోటల్గా చూస్తే పంతొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఒక్క ప్రైమరీ స్కూల్స్ ఉనికిని కోల్పోతా ఉన్నాయి. మూడు వేల నూట యాభై ఆరు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ అసలు కనిపించట్లా, ఐదు వందల పది హై స్కూల్ ప్లస్లు కనిపించట్లా. మరి ఈ ఎనిమిది వేల మంది హై స్కూల్ అసిస్టెంట్స్గా ప్రమోషన్ పొందినటువంటి వీరందరి భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకమవుతుంది. ఇన్ని మార్పులు జరిగిన తర్వాత, ఇంత ఘోరమైనటువంటి నిర్ణయాలు తీసుకున్న తర్వాత, ఈ గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఇంత డిజాస్టర్స్ లాగా ఇవన్నీ కూడా జరిగిన తర్వాత కూడా ఒక్క సంవత్సరం క్రితం ఏదైతే మీరు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి వ్యాకెన్సీస్ అన్నారో, ఈ రోజుకి కూడా మళ్ళీ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మాత్రం మీరు ఉన్నాయని చెప్పి వ్యాకెన్సీస్ చూపించి వాటికి సంబంధించినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ ఈ రోజు ఇస్తే మీరంతా కూడా కట్టుకథల్లాగా కేవలం డిఎస్సి ఎగ్జామినేషన్ వరకు జరుపు, లేకపోతే ఈ లోపలనే కోర్టుల ద్వారా దాన్ని ఆపించడానికి చేసే ప్రయత్నంలో భాగంగా ఒక నటనలాగా కనపడుతుంది. కానీ మీకు ఎక్కడా కూడా దీంట్లో చిత్తశుద్ధి ఉన్నట్టుగా కనిపించట్లా. ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన దాంట్లో కూడా ఎక్కడ కూడా మీరు కేవలం రిజల్ట్ ఇచ్చిన దాకా చూపిస్తా ఉన్నారు. ఆ రిజల్ట్ ఇచ్చిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ కానీ అపాయింట్మెంట్స్ కానీ ఎప్పుడెప్పుడు కంప్లీట్ చేస్తారు, ఏ తేదీ లోపల మీరు నియామకాలన్నీ కూడా పూర్తి చేస్తారు కూడా మీరు దాంట్లో మెన్షన్ చేయకుండా ఈ రోజు నోటిఫికేషన్ ఇస్తా ఉన్నారంటే విద్యార్థులందరూ కూడా సుమారుగా ఆరు లక్షల మంది విద్యార్థులు ఒక్క సంవత్సరం రోజుల నుంచి వాళ్ళు ఎక్కడెక్కడైతే ప్రైవేట్ స్కూల్స్లో పనిచేస్తా ఉన్నారో లేదా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేస్తా ఉన్నారో వాటన్నింటిలో కూడా డ్రాప్ అయ్యి ఈ కోచింగ్ తీసుకుంటే ఆరు లక్షల మంది కుటుంబాలన్నింటినీ కూడా పణంగా పెట్టి ఈ రోజు రోడ్డు మీద నిలబడుకొని ఉన్నారు. ఈ రోజుకి కూడా చిత్తశుద్ధి ఎక్కడ కూడా కనిపించట్లా. మేము ఒకటే చెప్తా ఉన్నాం, YSRCP తరఫున డెఫినెట్గా పోరాటం జరుగుతుంది. ఎక్కడైతే మీరు ఇటు సూపర్ సిక్స్ పేరుతో పేద ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చున్నారో, అలానే మిగతా అనేకమైనటువంటి హామీలు ఇస్తున్నారో వాటితో పాటు పోరాడడంతో పాటు దీనికి సంబంధించినటువంటి మెగా డిఎస్సి కానీ అలానే మిగిలినటువంటి మీరు చేసేటువంటి ప్రతి దాంట్లో కూడా ప్రజల పక్షాన తప్పకుండా పోరాడడం కూడా జరుగుతుంది. ఇంకొక విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. మీరేం చెప్పినారు? ఇరవై లక్షల ఉద్యోగాలు మేము ఐదు సంవత్సరాల్లో కల్పిస్తామన్నారు. సుమారుగా ఒక సంవత్సరం పూర్తయింది. మొన్న చెప్పినటువంటి గవర్నర్ గారి ప్రసంగంలో ఏం చెప్పినారు మీరు? నాలుగు లక్షల ఉద్యోగాన్ని కల్పించినాము అని చెప్పినారు. తర్వాత మేము అబద్ధం చెప్పినామని కూడా ఒప్పుకున్నారు. ఈ ఒక్క సంవత్సరం గడిచిపోయింది. ఇప్పుడు నాలుగు లక్షల ఉద్యోగాలు కాదు కదా, సుమారుగా మూడు లక్షల మందిని మీరు రోడ్డు మీద పడేశారు. అది సచివాలయ వాలంటీర్లు కావచ్చు, అనేకమైనటువంటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో ఉన్నటువంటి సుమారుగా మూడు లక్షల మంది ఎంప్లాయీస్ని ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చి పెట్టిన పరిస్థితి ఉంది. ఈ రోజుకి కూడా కొత్త ఉద్యోగం ఒక్కటి కూడా ఇవ్వకపోగా ఈ మూడు లక్షల మంది నిరుద్యోగులు చేస్తున్నారు. ఈ రోజుకి ఒక సంవత్సరం తర్వాత మీరు ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మాత్రమే డిఎస్సి నోటిఫికేషన్లో చూపించి దాన్ని కూడా కరెక్ట్గా ప్రాసెస్ని చేస్తామనే నమ్మకం లేకుండా చేస్తా ఉన్నారు. ఎందుకు ఇన్ని అనుమానాలు కలుగుతా ఉన్నాయంటే, నేను దీనికి సంబంధించి రెండు పాయింట్స్ని మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒక సంవత్సరం ముందు అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఏడు వేల చిల్లర మందికి ఆయన ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఆయన వేసి దాన్ని సరిగ్గా నిర్వహించకుండా ఏడు వేల చిల్లర నోట్ డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా టీచర్ పోస్టులు వేస్తే కేవలం మూడు వందల పోస్టులు మాత్రమే ఫిల్ చేసి మిగతా ఆరు వేల తొమ్మిది వందల మందిని గాల్లో పెట్టి గాల్లో పెట్టేశారు. దీనికి అందరికి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన ప్రాసెస్ను కూడా చేయడం జరిగింది. ఇంకొక విషయం కూడా మీకు తెలిసి ఉంటుంది, నైన్టీ ఎయిట్ డిఎస్సి వాళ్ళని కూడా ఆ రోజు డిఎస్సి కూడా హడావిడిగా ప్రజల కోసం ఓట్ల కోసం డిఎస్సి నోటిఫికేషన్ వేసి వాళ్ళకు కూడా సరిగ్గా ఫిల్ చేయకుండా ఉంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వారందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అట్లా నైన్టీ ఎయిట్ డిఎస్సిలో కానీ టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సిలో కానీ అలా ప్రతి ఒక్క దగ్గర కూడా మీరు కేవలం ఓట్ల కోసం మాత్రమే మీరు ఈ డిఎస్సి నోటిఫికేషన్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా వేసి వాటన్నిటిని కూడా ప్రాసెస్ సరిగ్గా చేయకుండా వాటన్నిటిని కూడా రోడ్డు మీద పెట్టేసిన పరిస్థితిలో చాలా సందర్భాల్లో చూడగల చూస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు మేము ప్రజల పక్షాన మిమ్మల్ని మీరు చేస్తున్నటువంటి యాక్టివిటీస్ అన్నింటినీ కూడా మీ దృష్టికి తీసుకురావడం, ప్రజలను అప్రమత్తం చేయడం, అందులో భాగంగా మీరు చివరి దాకా కూడా ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేసేంత వరకు కూడా YSRCP అప్రమత్తంగా ఉండి మీ దగ్గర ఈ పనులు చేయిస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక విషయం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మీరు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లోనే మీకు సంబంధించినటువంటి పత్రికల్లో కొన్ని న్యూస్ చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాలనలో ఒక్క టీచర్ పోస్ట్ కూడా ఫిల్ చేయలేదని చెప్పి మీరు చెప్పినటువంటి మాట చూస్తే బాధ అనిపించింది. జగన్ చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక్కసారి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు ఇచ్చినటువంటి జాబ్స్ ఎన్ని కేవలం డిఎస్సి టూ థౌజండ్ ఫోర్టీన్ ద్వారా మీరు కేవలం మీరు ప్రొవైడ్ చేసింది ఆ రోజు పదివేల మూడు వందల పదమూడు పోస్టులు మాత్రమే మీరు ఫిలప్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టూ థౌజండ్ ఫోర్టీన్ డిఎస్సి ద్వారా పదివేల మూడు వందల పదమూడు పోస్టులు ఫిలప్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా టూ ఇయర్స్ కోవిడ్ దాకా కూడా కేవలం మూడు సంవత్సరాల్లోనే మీరు చేసినటువంటి పాపాలన్నిటికి కూడా పరిష్కారం చూపించి అనేక వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి కూడా మనం గమనించాం. ఎగ్జాంపుల్ నైన్టీ ఎయిట్ డిఎస్సి ఇందాక కూడా చెప్పడం జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మీరు డిఎస్సిని పెట్టి ఆ రోజు సరిగ్గా ప్రాసెస్ చేయకుండా సుమారుగా నాలుగు వేల మందిని రోడ్డు మీద పడేస్తే వారందరికీ కూడా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వారందరికీ నైన్టీ ఎయిట్ డిఎస్సి వరకు ఉద్యోగాలు ఇచ్చారు. అలానే టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సి మీరు ఏదైతే డిఎస్సి వేసి వదిలేస్తున్నారో సుమారుగా ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మందికి వారందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు జాబ్ని ప్రొవైడ్ టీచర్ పోస్టులు ఇచ్చినారు. అదేవిధంగా టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సి వాళ్ళకు కూడా పదిహేను సంవత్సరాల తర్వాత వారందరికీ కూడా డిఎస్సి రాసి క్వాలిఫై అయ్యి వారందరికీ కూడా టీచర్ పోస్టులు రాకుండా ఉంటే రెండు వేల నూట తొంభై మూడు మందికి వారందరికీ కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరికీ కూడా టీచర్ పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే టూ థౌజండ్ ట్వంటీ టూలో స్పెషల్ డిఎస్సి ద్వారా ఒక ఆరు వందల రెండు పోస్టులు వేయడం జరిగింది. కేజీబీవీలో రెగ్యులర్ పోస్టులు పన్నెండు వందల పోస్టులు ఫిలప్ చేయడం కూడా జరిగింది. ఇట్లా పదిహేను వేల ఎనిమిది పోస్టులని జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నప్పటికీ కూడా ఆ మూడు సంవత్సరాల్లోనే టీచర్ పోస్టులన్నీ ఫిలప్ చేసి డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆరు వేల వంద పోస్టులకి ఆయన మళ్ళా కూడా నోటిఫికేషన్ ఇచ్చినారు. అంటే ఇరవై ఒక్క వేల నూట ఎనిమిది పోస్టులకి ఆయన ఆ రోజు టీచర్ పోస్టులకు సంబంధించిన ప్రాసెస్ చేస్తే మీరు ఒక్క టీచర్ పోస్టును కూడా ఇవ్వలేదనే మాట చెప్పడానికి మీకు నోరు ఎలా వస్తా ఉంది అని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు కేవలం ఇచ్చింది పదివేల మూడు వందల పదమూడు పోస్టులు ఇచ్చి ఇరవై వేల చిల్లర పోస్టులు టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి ప్రాసెస్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు విమర్శిస్తా ఉంటే ఈరోజు బాధపడతా ఉన్నాం. ఎందుకంటే సుమారుగా ఈ ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాం. ఎక్కడా కూడా బర్త్డే గిఫ్ట్లు ఇవ్వాలనుకోలా. జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే వస్తేనే ఈ నోటిఫికేషన్ ఇవ్వాలా, ఈ ఉద్యోగాలు ఇవ్వాలని ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవాలా. లక్ష ముప్పై ఆరు వేల ఉద్యోగాల్ని ఒక సింగిల్ నోటిఫికేషన్ ద్వారా ఏ స్టేట్లో కూడా భారతదేశంలో ఇప్పటిదాకా ఒక టెన్యూర్లో ఒక సింగిల్ నోటిఫికేషన్లో లక్ష ముప్పై ఆరు వేల ఉద్యోగాలను ఇచ్చినటువంటి ఘనత ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ టెన్యూర్లో కూడా జరుగుండదు. అది కూడా ఆయన అను ఒక ఒక రోజు నోటిఫికేషన్ ఇవ్వడం ఆల్మోస్ట్ టూ మంత్స్ లోపల ఆ ప్రాసెస్గా కంప్లీట్ చేసి ఆ లక్ష ముప్పై వేల ఆరు లక్ష ముప్పై ఆరు వేల ఉద్యోగాలు ఇవ్వడం కూడా జరిగింది. అవి కాకుండా వాలంటీర్స్ ఉద్యోగాలు అయితేనేమి ఇట్లా సుమారుగా నాలుగు లక్షల ఉద్యోగాల్ని మనం ఆ ఫైవ్ ఇయర్స్లో పొందాం. ఎక్కడైనా కూడా మీరు చూసారా ఇన్ని జాబ్స్ ఇవ్వడం అన్నది? మరి ఇన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు మీరు ఏమీ చేయలేదు, ఉద్యోగులకి ఏం చేయలేదు, టీచర్ పోస్టులు ఏమీ ఇవ్వలేదని చెప్పి ఈరోజు మీరు మాట్లాడుతూ ఉంటే ఈ అందరూ కూడా నవ్వుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే. కేవలం మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కేవలం పబ్లిసిటీ కోసం మీరు ప్రయత్నించినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రజల పక్షాల నుండి ప్రజలకి ఎప్పుడు ఏం కావాలో వాటన్నిటిని కూడా నెరవేర్తిస్తూ ఎక్కడా కూడా పబ్లిసిటీ కావాలని కోరుకోకుండా అన్నీ కూడా టైంకి చేసినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని గురించి ఈరోజు ఒక్క టీచర్ పోస్ట్ కూడా ఇవ్వలేదని చెప్పి ఈరోజు ప్రెస్లో మీ ద్వారా మీ ప్రెస్కు సంబంధించినటువంటి వ్యక్తులు మాట్లాడుతూ ఉంటే బాధ అనిపించి ఈరోజు ప్రెస్ మీట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇకపోతే చివరిగా ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాం. మీరేం చెప్పినారు, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేంత వరకు వారందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు. ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఈ రోజుకి పదకొండు నెలలు అయింది, ఒక్క రూపాయన నిరుద్యోగ భృతి ఇచ్చినారా? మీరు ఇరవై లక్షలే అన్ఎంప్లాయ్మెంట్స్ ఉన్నారు, అన్ఎంప్లాయీస్ ఉన్నారన్నారు కదా, దానికి తోడు కొత్తగా అన్ఎంప్లాయీస్ కూడా ఏర్పడినారు కదా, ఒక్క అన్ఎంప్లాయ్కైనా కూడా నిరుద్యోగ భృతి మీరు ఇచ్చిన పరిస్థితి లేదు. ఇరవై లక్షల ఉద్యోగాల పరిస్థితి లేదు, నిరుద్యోగ భృతి లేదు. అయితే మేము చివరిగా కూడా మేము కోరుకునేది ఏంటంటే ప్రభుత్వాన్ని ఏదైతే ఈ రోజు డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చినారో పదహారు వేల చిల్లర పోస్టులకు సంబంధించి ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేయాలి. మీరు ఏదైతే జూన్ ఒకటో తారీఖు కల్లా పోస్టులు ఇస్తామన్నారో అది ఇచ్చే పరిస్థితి లేదు. కొన్ని సెప్టెంబర్ నాటికైనా కూడా ఈ పోస్టులన్నీ కూడా ఫిల్ చేయాలా. ఏ ఒక్క నిరుద్యోగికి కూడా ఇబ్బంది లేకుండా వారందరికీ కూడా ఏదైతే మీరు ఈ రోజు నోటిఫికేషన్ ఇచ్చినారో ఆ ప్రకారం చేయకపోతే మాత్రం YSRCP తరఫున ఉద్యమిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు ఈ విధంగా చెప్పాల్సి వస్తుందంటే గడిచినటువంటి మీ యొక్క ప్రవర్తన వల్ల మీరు ఏదైతే పబ్లిసిటీ కోసం చేస్తా ఉన్నారో దీని అంతా చూసిన తర్వాత కలుగుతున్నటువంటి అనుమానాల వల్ల మిమ్మల్ని ఈ విధంగా అప్రమత్తం చేయడానికి YSRCP ముందుండి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగిందని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.